Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ప్రాగ్జ్యోతిషపురానికి ప్రభువు నరకాసురుడు. దేవతలను పరాభవించిన దుర్మార్గుడు, మునులను హింసించిన దుష్టుడు, నిర్భాగ్యులను దోచుకున్న నీచుడు, స్త్రీలను చెరబెట్టి నానా యాతనలు పెట్టిన కామాంధుడు, పరమాత్ముణ్ణి ధిక్కరించిన మదాంధుడు, అంతులేని అలౌకిక శక్తుల్ని పొందాలనుకున్న అత్యాశాపరుడు. నరకాసురుడి దుర్మార్గాలను చూడలేక సూర్యుడు ముఖం చాటేసుకున్నాడు. అందుకే ఆ రాజ్యం పేరు ప్రాగ్జ్యోతిషపురం అయినప్పటికీ అక్కడ అంతా చీకటిమయమే. అందరి జీవితాలు కన్నీటిమయమే. నరకుడు నడుస్తుంటే వీధులన్నీ నిర్మానుష్యం, అంతటా నిశ్శబ్దమయం. నరకుడి కంట పడకుండా ఉండడానికి స్త్రీలు ఇంట్లో దీపాలను ఆర్పి చీకటి గదిలో దాక్కునేవారంటే ఆ కామాసురుడి ఘోర కృత్యాల గురించి వేరే చెప్పనవసరం లేదు. ప్రజల మనస్సుల్లో శాంతి లేదు, స్త్రీ జాతికి భద్రత లేదు. ఎటు చూసినా కలవరమే, ఎక్కడ చూసినా కలతలే, ఎవరిని కదిపినా కన్నీళ్లే. ఆనాడు నరకాసురుడు దేవతలను పరాభవిస్తే నేడు దేవతల్లాంటి తల్లిదండ్రులను అవమానిస్తున్నాం. ఆనాడు నరకాసురుడు మునులను హింసిస్తే నేడు మార్గదర్శకులైన ఆచార్యులను అగౌరవపరుస్తున్నాం. ఆనాడు నరకాసురుడు నిర్భాగ్యులను దోచుకుంటే నేడు అమాయకులను మోసగిస్తున్నాం. ఆనాడు నరకాసురుడు ఎనలేని అలౌకిక శక్తులను పొందాలని అత్యాశకు పోతే నేడు మనం ఉన్నదానితో తృప్తిగా జీవించడం తెలియక జీవితాంతం ఆశల ఎడారిలో పరుగులు తీస్తూ అలసిపోతున్నాం. ఆనాడు నరకాసురుడి రాజ్యంలో స్త్రీలకు భద్రత ఉండేది కాదు. నేటి సమాజంలో స్త్రీలకు భద్రత లేకపోవడంతో పాటు ప్రాణాలకు కూడా భరోసా లేదు. నరకాసురుడి దుష్కృత్యాలను చూసి సూర్యుడు అసహ్యించుకొని ముఖం చాటేసుకున్నాడు. అందుకే ప్రాగ్జ్యోతిషపురం చీకటిమయమైంది. నేడు మన సమాజంలోని దారుణ కృత్యాలను చూస్తున్న సూర్యుడు అసహనంతో కళ్ళెర్రజేస్తున్నాడు. అందుకే భూగోళం వేడితో భగభగమంటోంది. దీనినే ఆధునిక పరిభాషలో గ్లోబల్ వార్మింగ్ అంటున్నాం. ఈ గ్లోబల్ వార్మింగ్కు చెట్లు నరకడం, వాయు కాలుష్యం మొదలైనవి ప్రమాదకారకాలైతే అసుర గుణాలతో మలినపడిన మానవుల దుష్కృత్యాలు అంతకన్నా ప్రమాదకరంగా పరిణమించాయి. నరకాసురుడి కాలం నాటి పరిస్థితులకి నేటి సమాజ స్థితిగతులకి ఎలాంటి భేదం లేదు. కాలంతో పాటు మనిషి బాహ్య వేష భాషలలో మార్పు వస్తూ ఉంది కానీ అంతరంగంలో మాత్రం ఎలాంటి పరివర్తన రావడం లేదు. యుగాలు మారినా మనిషి గుణాలు మారకపోతే ఎప్పటికీ నరకరాజ్యం కొనసాగుతూనే ఉంటుంది.
మనిషిలో మార్పు శాసనాల వల్ల, శిక్షల వల్ల కాకుండా శిక్షణ వల్ల, క్రమశిక్షణ వల్ల మాత్రమే సాధ్యమవుతుందని మనమందరం నమ్మిన నాడే నరకరాజ్యం, నరకాసురుడి రాజ్యం పోయి ద్వారక రాజ్యం, కృష్ణరాజ్యం ఆవిర్భవిస్తుంది. శ్రీకృష్ణుడు సత్యభామా సమేతుడై లోకకంటకుడైన నరకాసురుణ్ణి సంహరించాడు. ఆ అసురుడి పీడ విరగడయిందని, దుష్కృత్యాలు అంతమొందాయని, స్త్రీలకు భద్రత కలిగిందని ప్రజలంతా దీప తోరణాలు కట్టి ఆనందోత్సాహాలతో దీపావళి పండుగను జరుపుకున్నారు. వేల సంవత్సరాల క్రితం నరకాసురుణ్ణి అంతమొందించిన సందర్భంగా జరుపుకున్న ఈ దీపావళి పండుగను నేటికీ మనం జరుపుకుంటున్నాం. కానీ నేటి సమాజంలో దురాగతాలకు అదుపుందా? మారణ హోమాలకు అంతముందా? ఆనాడు నరకాసురుణ్ణి చూస్తే వీధులన్నీ నిర్మానుష్యమయ్యేవి. స్త్రీలు భద్రత లేక చీకటి గదుల్లో దాక్కునేవారు. నేడు వీధులన్నీ జనసంద్రమైన స్త్రీలకు భద్రత లేదు. She teams ఎన్ని ఉన్నా, రక్షణ యాప్లు ఎన్ని వచ్చినా, సీసీ కెమెరా కళ్ళు ఎన్ని చూస్తున్నా జరగాల్సిన అకృత్యాలు, అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. అందుకు కారణం వేల సంవత్సరాల నుండి దీపావళి పండుగను జరుపుకుంటున్నా దాని పరమార్థాన్ని మర్చిపోవడమే. ఒక వ్యక్తి వేల సంవత్సరాలు భగవంతుని కోసం తపస్సు చేశాడు. భగవంతుడు ప్రత్యక్షమై, భక్త, నీ తపస్సుకు మెచ్చితిని, నీకేం వరం కావాలో కోరుకో అని అన్నాడు. ఆ భక్తుడు జడలు కట్టిన జుట్టుముడి విప్పుకుంటూ, స్వామి, వేల సంవత్సరాల నుండి తపస్సు చేస్తుండడం వలన ఏమి వరం కోరుకోవాలనుకున్నానో మర్చిపోయాను అని అన్నాడు. నీ కర్మ అంటూ భగవంతుడు అంతర్ధానమైపోయాడు. మన పరిస్థితి కూడా అలాంటిదే. వేల సంవత్సరాల నుండి దీపావళి పండుగను జరుపుకుంటున్నాం. కానీ ఎందుకు జరుపుకుంటున్నామో, దీపావళి ఇచ్చే దివ్య సందేశం ఏమిటో మర్చిపోయాం. ఆనాడు జాతిరీత్యా రాక్షసులుండేవారు. కానీ నేడు గుణాల రీత్యా రాక్షసులు ఉద్భవిస్తున్నారు. దానవత్వం, మానవత్వం, దైవత్వం ఈ మూడు స్థాయిలకి గుణభేదమే కారణం. మన లోపాలను మనం తెలుసుకోలేకపోవడమే దానవత్వం. మన లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దుకోవడమే మానవత్వం. అందరిలోనూ ఒకే చైతన్యం ఉందని గ్రహించడం, అందరినీ దైవ స్వరూపులుగా భావించడమే దైవత్వం. మనలోని దానవత్వాన్ని తొలగించుకొని మానవత్వాన్ని అలవర్చుకొని దైవత్వం దిశగా పురోగమించడమే మానవ జన్మ పరమార్థం.
మనలోని దానవత్వం పోవాలంటే అసుర గుణాలు అంతమవ్వాలి. అందుకు మనస్సు పరిశుద్ధమవ్వాలి, బుద్ధి వికసించాలి, వివేకం ఉదయించాలి. అయితే ముందు మన మనస్సనే గదిలో చీకటనే అసుర గుణాలు ఉన్నాయని తెలుసుకోగలగాలి. నిజానికి మనస్సు మర్మాన్ని ఎరగడమే విద్యల్లోకెల్లా అతిపెద్ద విద్య. మన మనస్సు గతిని, మన మానసిక స్థితిని ఎరగడం ఎంత కష్టమో చెబుతూ, తెలియగవచ్చు ఖగోళము తెలియును శాస్త్రముల తీరుతెన్నులు చూడన్, తెలియును కళలను మనుజుడు తెలియడుగదా తన మనస్సు తేటగా అంటాడు సుమతి శతకకారుడు. మన మనస్సనే గదిలోని చీకటనే దోషాలను తొలగించుకోవడానికి జ్ఞాన వెలుగులను ప్రసరింపజేయాలన్నదే దీపావళి దివ్య ప్రబోధం. దీపావళి ప్రబోధించే దివ్య సందేశాల్లో మరికొన్నింటిని తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు సత్యభామ సమేతంగా నరకాసురుణ్ణి వధించాడు. శ్రీకృష్ణుడు జ్ఞానానికి, సత్యభామ వివేకానికి ప్రతీకలు. మనలోని అసుర గుణాలను జ్ఞాన వివేకాలతో నిర్మూలించాలి. దీపావళి దీపాల వరుస. అన్ని దీపాలు వరుసగా వెలుగుతూ ఆ ప్రదేశాన్ని కాంతిమంతం చేస్తాయి. అలాగే మనమందరం ఒకరి వృద్ధిని చూసి మరొకరు అసూయ చెందకుండా, మనస్పర్ధలు లేకుండా సమైక్యతతో పనిచేస్తూ అంతటా ఆనందకాంతులను వెదజల్లాలి. దీపం ఇంద్రభవనంలోనైనా పూరి గుడిసెలోనైనా ఒకేలా వెలుగుతుంది. అలాగే మనకు సిరి సంపదలున్నా లేకపోయినా ఒకేలా ప్రవర్తించాలి. అధికుల పట్ల అధముల పట్ల ఒకేలా స్పందించాలి. కష్టాలలోనూ సుఖాలలోనూ ఒకే విధంగా వ్యవహరించాలి. దీపాన్ని ఏ నూనెతో వెలిగించినా అది వెలుగునిస్తుంది. అలాగే మనం ఎలాంటి వారితో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మన కర్తవ్యాన్ని మనం సవ్యంగా నిర్వహించాలి. దీపం ఎవరు వెలిగించినా వెలుగుతుంది. దీపానికి అస్పృశ్య భావన లేదు, వర్ణ వివక్ష లేదు. అలాగే మనం జాతి, మత, కులాలకు అతీతంగా ఎదిగేలా హృదయ వైశాల్యాన్ని పెంచుకోవాలి. దీపం తన వెలుగును అందరిపైన ఒకే విధంగా ప్రసరింపజేస్తుంది. అదేవిధంగా మనం కూడా అందరి పట్ల ఒకేలా ప్రేమానురాగాలను ప్రసరింపజేయాలి. దీపాలు వేరైనా వెలుగు మాత్రం ఒక్కటే. అలాగే మనుషులు వేరైనా మమతలు ఒక్కటే, దేహాలు వేరైనా చైతన్యం ఒక్కటే. దీపావళి ప్రబోధించే దివ్య సందేశాన్ని స్వీకరించి మన జీవన జ్యోతులను వెలిగిద్దాం. సమైక్యత, సమష్టి కృషి, సమదృష్టి, విశాలత్వం మొదలైన విలువల వెలుగులను అంతటా ప్రసరింపచేద్దాం. అందరికీ నమస్కారం.